ఎందుకంటే ఎండలో పాపం ఆపసోపాలు పడుకుంటా మేము చెప్పేయన్ని కష్టపడి క్యారీ చేస్తున్నటువంటి పత్రికా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఇవాళ ఆర్మూర్ అంటే మనందరికీ తెలిసిందే. మా తమ్ముడు జీవన్ రెడ్డి ఎప్పుడు ఫోన్ చేసినా మా అందరికి భయం అవుతుంది, ఈయన మళ్ళా ఏం ప్రోగ్రాం పెట్టిండో, మళ్ళా ఎందుకు ఫోన్ చేస్తుండో అని భయపడే పరిస్థితి తీసుకొచ్చింది. అయితే పెండింగ్ పనుల జీవన్ రెడ్డి అని కాకుండా ఇవాళ నుండి పేరు మార్చి జీవోల జీవన్ రెడ్డి అని పిలుద్దాం. ఎందుకంటే మాట్లాడితే చాలు నాతోని, కలెక్టర్ గారితోని, మంత్రి గారితో, అందరితోని కొట్లాడి అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి మరి ఒప్పించి మెప్పించి ఏదో ఒక జీవోనైతే పట్టుకొని వస్తాడు మన జీవన్ రెడ్డి గారు. మరి అందుకే ఇవాళ నుండి జీవోల జీవన్ రెడ్డి అని చెప్పి మనం పేరు పెట్టుకుందామని మీ అందరి సమ్మతితో కూడా, మరి సమ్మతి అంటే చప్పట్లు కొట్టాలి అందరు. ఎందుకంటే ఈ రెవెన్యూ డివిజన్ కార్యక్రమం కూడా నిజానికి కొంచెం చిన్న టెక్నికల్ ఇబ్బందులు ఉన్నాయి, మరి వాళ్ళు అవుతుందో కాదో అనుకుంటే కలెక్టర్ గారు చెప్పిండ్రు, ఏం లేదమ్మా ఈ రోజు నుండి మనది రెవెన్యూ డివిజన్ అయిపోతుందంటే డిప్యూటీ సీఎం గారు కూడా మరి ముందుకొచ్చి తొందరలోనే గజెట్ నోటిఫికేషన్ కూడా వస్తుందని చెప్పి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా అచ్చా ఇవాళ వచ్చేసింది గజెట్ నోటిఫికేషన్ కూడా, అందుకే మరి గజెట్ జీవన్ రెడ్డి కూడా అయితే ఇవాళ అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటిదంటే, మనము దేశంలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. అది పెన్షన్ కావచ్చు, ఇండ్లు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. మరి ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి సందర్భంలో మనకు మండలాలు పెద్దగా ఉంటే, జిల్లాలు పెద్దగా ఉంటే అందరు ప్రజలకు కూడా అన్ని అవసరాలు అందేటటువంటి అవకాశం ఉండదు. ముఖ్యంగా ఇప్పుడే అన్నారు మన ఆలూరు నుంచి కూడా కొంతమంది ఆడబిడ్డలు మరి మాకు పెన్షన్లు అందుతలేవని చెప్పిండ్రు అని అన్నారు. అట్లా ప్రతి ఊర్లో, ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో సమస్యలు ఉన్నాయి. కాకపోతే పాపం జిల్లా అధికారులైనా కలెక్టర్లైనా వాళ్ళకు అందరికీ పని